హలో బ్రో, మీ పేరు?
సాయి ప్రకాష్.
సాయి ప్రకాష్. ఏం చేస్తుంటారు?
నేను సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో జాబ్ జాబ్ చేస్తాను.
సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో జాబ్. Okay bro. Bro, మీ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేసి ఎక్కడైనా వదిలేసి వస్తే ఎలా వస్తారు ఇక్కడికి?
ఎలాగే ఉంది, మామూలుగా నడుచుకుంటూ బై వాక్.
జమ్మూ కాశ్మీర్లో వదిలేస్తే బై వాక్ వస్తారా?
బై వాక్ అంటే ఉంటారు కదా, ఇప్పుడు నేను ఒక్కడనే ఉన్నాను కదా ప్రపంచం మొత్తం మీద. సో ఆ టైంలో ఎవరో ఒకరిని లిఫ్ట్ అడగ.
తినడానికి ఫుడ్ అవన్నీ ఆకలేవా?
అంటే జమ్మూ కాశ్మీర్లో యాక్చువల్లీ యాపిల్స్ బాగానే ఫ్రీగా దొరుకుతాయి. అండ్ ఆల్సో అక్కడ పీపుల్స్ కూడా మామూలుగా ఇలాగా ఉంటారు కదా.
అక్కడ ఉన్నన్ని రోజులు ఓకే, స్టేట్ మారే స్టేట్ దాటిన తర్వాత
స్టేట్ దాటిన తర్వాత ఇప్పుడు ప్రతి స్టేట్లో ఏదో ఒక స్పెషల్ ఉంటుంది. అండ్ అందరూ అయితే ఇలాగే ఉంటారు కదా సెల్ఫిష్గా. సో హెల్ప్ అడగడం లేకపోతే ఏదో ఒక వర్క్, మామూలుగా ఏదో ఒక వర్క్ ఉంటుంది కదా, సో చేసుకుంటూ రావడం.
అంటే ఇంత పెద్దగా అయ్యావు పని చేసుకోవచ్చు కదా అంటారు కదా, హెల్ప్ అడిగితే.
ఆ, అదే ఆ హెల్ప్ కూడా ఫ్రీగా కాకుండా వాళ్ళకి ఏదో ఒక వర్క్ చేసి మనీ తీసుకోవడం, ఫ్రీగా కాకుండా.
ఓకే బ్రో. ఇంకోటి, మీ లైఫ్లో ఎవరితో షేర్ చేసుకోవాలని ఒక సీక్రెట్ చెప్పండి బ్రో మా కోసం, ఎవరికి తెలియని ఒక పర్సనల్ సీక్రెట్
ఎవరికి తెలియదు, మీకు మాత్రం ఎలా చెబుతా బ్రో?
మా కోసం చెప్ప, అదే చెప్పండి అంటున్నా.
అది సీక్రెట్ సీక్రెట్గానే ఉంటుందిగా.
అదే సీక్రెట్ తెలుసు బ్రో, సీక్రెట్ సీక్రెట్గానే ఉంటుంది, ఆ సీక్రెట్ రివీల్ చేయండి అంటున్నాం మేము.
నే అంటే ఓపెన్ అప్గా ఉండ, అంటే ఎవరి దగ్గర అంటే సీక్రెట్లు ఉంచకుండా.
సరే, అంత సీక్రెట్ కాకుండా కొద్దిగా తక్కువ సీక్రెట్ అయినా చెప్పండి, అట్లీస్ట్ కొంతమందికి మాత్రమే తెలిసి నా ఫేవరెట్ దగ్గర ఉన్న వాళ్ళకనే ఒకటి ఏందన్నా.
అంటే నేను క్రష్లో ఎక్కువ ఉంటున్నారు అనమాట.
సరే,
క్రషెస్ అంటే లవ్ లవ్ స్టోరీలు ఎక్కువ ఉంటాయి.
మీకు క్రషెస్ ఎక్కువ అంటే చూసిన అమ్మాయినంతా క్రష్గానే ఫీల్ అవుతారు, అంటే లవ్ చేస్తుంటారు.
ఆ, అంతే. ఆ, అంతే.
ఓకే బ్రో. ఇంకోటి, మ్మ్, మీరు సాఫ్ట్వేర్ అన్నారు కదా, సో మా కోసం ఒక వన్ మినిట్ ఓన్లీ ఇంగ్లీష్ మాట్లాడగలరా, ఒక్క వర్డ్ తెలుగు యూజ్ చేయకుండా?
ఆ, తెలుగు యూజ్ చేసుకున్నా అంటే okay. I work I worked in A P M X Solutions and we we are developing a software products to our U S clients, and also we we are debugging the code, and always we we deliver our end users to a simple and user user friendly environment websites and
okay, మీరు సాఫ్ట్వేర్ కాబట్టి సాఫ్ట్వేర్ చెప్తున్నాడు, సాఫ్ట్వేర్ కాకుండా జనరల్గా ఏదో ఒకటి చెప్పండి. లైక్ హైదరాబాద్ గురించి ఒక వన్ మినిట్ మాట్లాడండి ఏదైనా.
కష్టం బ్రో ఇప్పుడు ఏంటి.
బ్రో ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడారు కదా బ్రో, అదే హైదరాబాద్ గురించి అదే ఇంగ్లీష్లో హైదరాబాద్ గురించి మాట్లాడండి.
Hyderabad Hyderabad is a well place to get a jobs in software industry and also non I T jobs, and also it is a develop developing state for uh, it's giving so much opportunities to our degree students or B Tech student, professional or uh, employments. And also coming to political wise, the uh, we we want to learn new things from Hyderabad to other state.
Okay, thanks. Okay bro. Bro మీకు లవర్ ఉందా?
లేదు, అందుకనే ట్రై చేస్తున్నా.
లేదా? క్రషెస్ ఎక్కువ ఉన్నారన్నారు కదా,
ఆ, అందుకనే ట్రై చేస్తున్నా. సింగిల్ సైడ్ నా సైడ్ నుంచి ట్రై చేస్తున్నా అన్నాను కానీ అటు నుంచి ఉందని చెప్పలేదు కదా.
ఇప్పటివరకు మీకు ఎవరైనా ప్రపోజ్ చేశారా?
ఆహా, అంత లేదు, లేదు.
లేదా బ్రో? ఎవరైనా ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేస్తారా?
ఆ, వద్దు బ్రో, వద్దు.
వద్దా? ఇప్పుడు lovers day వస్తుంది కదా, సో అందరు లవర్స్కి సొసైటీకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రశాంతంగా పోయి సినిమా చూసుకోవడమే అంతే.
అంతే.
ఓ టూ అండ్ హాఫ్ అవర్స్ తర్వాత
మీకు ఒకవేళ గర్ల్ ఫ్రెండ్ ఉంటే ఏదైనా మూవీ చూడాల్సి వస్తే ఏ మూవీ చూస్తారు?
ఓయ్ ఓయ్.
మూవీ చూస్తారా? Okay, thanks bro.
Thank you.